అరే రే, మరి ఇవ్వలేని రోజున ఈ తంగెళ్ళ పెళ్లి అంటే మాత్రం సమ్మయ్య పేరు మీద తింటే మాకు పేరు వస్తుందా, తాగితే పేరు వస్తుందా?
అరే అరే
పది కోసుకుని పండుగ చేసిన పేరు రాదు.
రాదు రాదు రాదు.
రామ రామాన్న కీర్తిని ఇప్పితే సత్యనీ సమ్మయ్య గారి స్వర్గలోకం ఉంటానని ఈ రామా కీర్తన ఇప్పిస్తారు. మరి మన మానవ జన్మం అంటే మన యొక్క పవిత్రమైన జన్మం.
జన్మ.
మన ఉన్నప్పుడే మన మనిషి అంటారు, చచ్చిపోతే మన శాపం దేనికి ఎక్కర రాదు. ఉడుకు రక్తం ఉన్నంత సేపి మన ఉరుకులాట. వీడిని కొట్టాలి, వాడిని దండాలి, బాయిదవ్వాలి, ఇల్లు కట్టాలి అంటాం.
అవును.
ఏ ఇష్టపడి ఎన్ని సంపాదించినా దాంట్లోకి వెళ్ళి మన ఇంట ఏం రాదు.
ఏమి రాదు.
మనిషి మానవునికి మూడు పండుగలు, మూడు అవతారాలు.
అవును.
మూడు పండుగలు ఎట్లా, మూడు అవతారాలు ఎట్లా? పుట్టినాడు బాల అవతారం, మిలమిల మిలమిల మీసం వచ్చిందా సోర వయసు అవతారం, వంగి కట్టబడ్డ ముసలు అవతారం, మూడు అవతారం. మూడు పండుగలు ఎట్లా? పుట్టినాడు పురుడు చేస్తారు, పెరిగినాడు పెళ్లి చేస్తారు, సచ్చిన రోజు పదకొండు వద్దున లాస్ట్ అంటే మాత్రం ఏడాది రోజు లాస్ట్ పండుగ అన్నారా. మరి తండ్రి సమయ పేరు మీద రామ కీర్తన అటుమతి స్వర్గమంది చేసింది ఎవరెవరు?
ఎవరెవరు?
మరి భార్య రామవ్వ, మరి బిడ్డ అటు మాత్రం కోమల, అల్లుడు తిరుపతి, బిడ్డ నాగమణి, అల్లుడు సమ్మయ్య, మరి మనవరాలు రమ్య, మనవడు రజనీకాంత్, మరి మనవరాలు సోని, మనవడు రాజు, మరి మనవలైన స్నేహితు, మరి మనవడు రిషిత్.
భార్య రమవ్వ, బిడ్డ కోమలవ్వ, అల్లుడు తిరుపతి, బిడ్డ నాగమణి, అల్లుడు సమ్మయ్య, మనవరాలు రమ్యవ్వ, మనవడు రజనీకాంత్, మనవరాలు సోని, మనమడు రాజు, మనవడు స్నేహితు, మనవడు రిషిత్.
ఇంతమంది కలిసి మరి అటమాత్రం ఈ సమయ పేరు మీద రామాకీర్తన స్వర్గలోకం అందజేస్తాను.
అది
అలలానేరల్లు అల్లానేరల్లు అల్లల్లానేరల్లు పోతున్నని బిడ్డలారా నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరనా బిడ్డ. అయ్యన్న మాటలు మీకు బాగా తీరను బిడ్డ, రుణంపు వాతనే బిడ్డ.
ఐదు
ఓ బిడ్డ కోమలవ్వ అల్లోడా తిరువన్నా నేను పోత ఉన్ననా బిడ్డ. అవ్వయ్య గడపల బిడ్డ తొలుసూరు బిడ్డము నా బిడ్డ కోమలవ్వ. ఆడపిల్లల కన్నా నేను అపరాధన కన్నా నేను అపరాధన కన్నా. యో తొలుసూరు నువ్వు అయ్య కాసరైనావా, నీ అవ్వ కాసరైనావా?
అయ్యో కన్నతన్ని కట్టము నువ్వు వంచుకున్నవు బిడ్డ నా బిడ్డ కోమలవ్వా. నిన్ను నేను కన్నని బిడ్డ రాసాగనలేదు, నేనే సాగనలేదు బిడ్డ. అల్లుడా తిరుమన్నా నా పేగు తీసిన కొడుక, నీ మిడాకేసిన కొడుకో. నా నెత్తిన బరువు నీ నెత్తిలోన పెట్టినా నేను పోత ఉండగల్లుడా. ఓ బిడ్డ నాగమారి నేనెళ్ళిపోత ఉన్నా నా అల్లుడా సమ్మన్నా. మీ ఇంటికి వస్తామంటే తవ్వు దొరకలేదు బిడ్డ, నాకు దారి దొరకలేదు బిడ్డ. ఓ బిడ్డ కోమలమ్మ అల్లుడా తిరుపన్న, బిడ్డ నాగమణి అల్లుడా సమ్మన్న, ఇద్దరు బిడ్డలుగా అన్నందుకు ఒక ఇంట్లో వేసిన పిరిగడ తల వాళ్ళని ఎత్తినేసి నా కన్నకడ పురుడ వందర వాపుకున్న నాయన. అయ్యా అబ్బగారితో మీరు మరవకుండినా బిడ్డ, మీరు మరవకుండినా బిడ్డ. ఓ బిడ్డలారా, అత్తగారింటి కాడ సంసారం ఎల్లో ఎల్లకనో బిడ్డ. మరి ఇంట్లో ఏదన్నా వాడు వచ్చిన రోజు, ఏదన్నా మాట వచ్చిన రోజు నాకయ్యాలే పాయ నేనెవరతోటి నా కడుపుల బాధ చెప్పాలని ఇక భయానగుండి బిడ్డ తిరువులాగుండవ్వా నా ఇద్దరు బిడ్డలారా. ఓ అల్లుడా తిరుపతి అల్లుడా సమ్మన్న, తెలుసో తెలవకను నా బిడ్డలు ఏదన్నా తప్పు చేస్తే కోపమాగలేక చెయ్యెత్తి చేటాన దెబ్బ దెబ్బ కొడితే ఇవల్ల నా ఇద్దరు బిడ్డల అమ్మగారి ఇంటి గురిగా నాయనా మీ అల్లుడు నన్ను దెబ్బ కొట్టిన అయ్య నుండి వడిగా చెప్పుకుంటారా?
అరే
అయ్య లేకున్నా తోడ పుట్టినోళ్ళు అన్నో తమ్ముడో ఉంటే అన్నదమ్ములు బా మా అక్క ఎల్లల్ని ఏ తప్పు ఏసిల్లు, తోడమ్ముకున్నరా తవడమ్ముకున్నరా, లొట్టికి పోసిందా పుట్టికి పోసిందా, నా బిడ్డలెట్టా మా అక్క ఎల్ల అక్కడెట్ట దెబ్బ కొట్టినావు, అక్కడెట్లా మాట అన్నవని ఇక అన్నదమ్ములుంటే వాళ్ళ గడ్డగోల ఊరికత్తి నీ గడ్డగోల ఊరికచ్చా. పది రూపాయల సవనది ఇచ్చి పది మందిలో మాట మాత్రం పంచాయతీ లేసి మీకు బుద్ధులు చెప్తారా, జ్ఞానం చెప్తారా? ఇక అన్నదమ్ములు లేని నా ఇద్దరు బిడ్డల కొడక నేను ఊత ఉన్నగల్లుండా.
వాళ్ళున్నారు నా బాకి వందన తీరింది. మీ అత్త బరువు మీ చేతిలో పెడతన్నా, మీకు అత్త కాదు కొడుకులారా, మీ కడుపు అటు మాత్రం కడుపు తోడి అన్నా తల్లి అనుకోండి. మరి నాలుగు రోజులకు ఒక్కసారి నా ఇంటికి వచ్చి అత్త నీ ప్రాణం ఎట్టున్నది, నువ్వు తిన్నవా నీ ప్రాణం ఎట్టున్నదని మందలిచ్చి పోని ఆయన. అయ్యో మనవరా రమ్యవ్వ నేనెళ్ళి పోతున్నా మన వాడ రజనీకాంతో. వాడికి మీ తాత రుణ వందన వాసే నా పేరు వాసిపోతుంది. మనవనార సువనమ్మ మనవాడ రాజన్న నేను పోత ఉన్ననా కొడుకో. అయ్యో తాతన్న పిలుపుని మీకు బాకి తీరను బిడ్డ నా రుణము బాసెను కొడుకో. మనవాడ స్నేహితు మనవాడ రీచితు నేను పోత ఉన్నను కొడుకో. కాకినాడ నుండి కొడక కాకినయ్య నేనత్తే మన కాకంతా బలగౌరా, కాకంతా బలగౌరా కలపు గొమ్మాని మరి చక్కని సమ్మన్నా. ఓ మనవడా స్నేహితు మనవడా రిచితు, మీరు పుట్టినరోజు బిడ్డ నా కథ మాత్రం కొడుకులు లేరు, బిడ్డ కొడుకులే. నా కొడుకులు నేను ముందు పడి మరైన సంసారం చూసి పిరికెడ తలవాలి మీ నెత్తిన వేసి ఒక ఇంటి వాళ్ళ ఎత్తన బిడ్డల కొడుకుల నా బిడ్డ కొడుకుల ఇల్లు నిలబెడతాననుకున్నా. ఇయ్యా నా చేత తలవాలు మీకు బాగిలేవు కొడుక నా ఇద్దరు మనవాడాలా. ఎన్నడ తాత మీ కాదికి రాకుండా బిడ్డ మీ లగ్గాల రోజు మీ తాత సమ్మన్నాది కత్తి కాకంత బలగం కదిలేస్తాను కానీ మా తాత సమ్మయ్య ఏ తొవ్వలో వస్తాను, మా తాత ఏ దారిలో వస్తానని బాసింగం రాబట్టి మీ తాత వచ్చే తొవ్వలు చూస్తారా అయ్యా. అయ్యో వస్తే నీ తొవ్వల నేను పోతలేను కొడుకులారా నా ఇద్దరు మనవారారా. పూలున్న తోటల్లా పూలు కొయ్యబోయిండు మరి పూజ కన్నరా బాయే.
అరే ఇంతమందిలో నట మాత్రం ఉన్న సమ్మయ్య పేరు మీద బిడ్డలు అల్లుళ్ళు భార్య అట మాత్రం ఉండగా మనవులు మనవరాలు రామకీర్తన జీవి తెలుగులోక విజ్ఞానం అంత చేసిండ్రు. ఇక్కడ ఎన్నిసార్లు రామ రామ అంటే అన్ని మెట్లకి సమ్మయ్య గారి జీవి సరుగులోక ముట్టని మరి పునర్జన్మ ఉంటేనే మాత్రం మనవల గర్భన మనవరాళ్ళ గర్భన వల్ల కొడుకై జన్మనెత్తని సత్య సమయ జీవి సరగా లోకం ముట్టని మనున్న వాళ్ళకు శుభాలు కలగనయి. మరి.